కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ నెల ముప్పైవ తేదీ లోపు ఎవరికైతే ఇల్లు లేదో, ఇంటి స్థలం లేదో వాళ్ళందరూ కూడా ఇళ్లకు సొంత ఇంటి కోసం అప్లై చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈ గడువును ఇంకా ముందుకు పొడిగించే అవకాశం లేదని కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇల్లు కావాలనుకున్న వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళందరూ కూడా దయచేసి మీ మీ పరిధిలోని సచివాలయాల్లో సకాలంలో దరఖాస్తులు సమర్పించండి. అవి ప్రభుత్వ రికార్డుల్లోకి ఎక్కితే దశల వారీగా మీకు అందరికి కూడా ఇల్లు కట్టించేదానికి చర్యలు తీసుకుంటాం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి సొంత ఇంటి నిర్మాణం పూర్తి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆశయం, ఆశ. దాన్ని నెరవేర్చడానికి రాయదుర్గం నియోజకవర్గంలో యంత్రాంగాన్ని అంతా కూడా సమాయత్తం చేస్తున్నాం. దయచేసి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కూడా నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.